అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణ శివారులోని మల్లాపురం గ్రామంలో చిరుత సంచారం కలకలం రేపుతోంది. రైతు వెంకటేష్కు చెందిన ఆవు దూళ్లపై దాడి చేసి చంపి తినేసింది. దీంతో రైతు వెంకటేష్కు నలభై వేల రూపాయలు నష్టం వాటిల్లిందని ఆందోళన వ్యక్తం చేశాడు. ఈ ఘటనపై అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చినా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశాడు. చిరుతల దాడుల నుంచి తమ ప్రాణాలు రక్షించాలని అటవీశాఖ అధికారులను కోరిన గ్రామస్తులు, రైతులు, అదేవిధంగా నియోజకవర్గ వ్యాప్తంగా చిరుతల సంచారం ఉండడంతో దీనిపై చర్యలు చేపట్టాలని అటవీశాఖ అధికారులను కోరుతున్నారు.
నా పేరు వెంకటేశ్వర్లు, కల్లందిరి మండలము, మల్లాపురం గ్రామము, పాలవాయి పోస్టు.
లేదంటే ఇంతకు ముందు చిరుత దాడులు
ఇంత ముందుగిన చిరుత దాడులు ఎక్కువైనవి. ఇంత ముందుగిన రెండు తిన్నవి మావే.
మావే. ఇప్పుడు
అవుడిగిన ఒక అరవై వేల రూపాయల నష్టము జరిగింది.
అధికారులు స్పందించలేదు.
అధికారులకు గిన చెప్పినాము, స్పందించలేదు.
చెప్పినాము, స్పందించలేదు. ఇప్పుడు కూడా రెండు
ఇప్పుడు గిన రెండు తిన్నవి, ఒక యాభై వేల రూపాయల వరకు నష్టం జరిగింది.
చిరుత దాడి ఎక్కువైపోయింది ఊర్లో.
చిరుత దాడి ఎక్కువైపోయింది.
ఎప్పుడైనా అధికారులు అధికారులు స్పందించి మాకు నష్టపోరు
ఇప్పుడన్నా అవకాశం ఇవ్వండి, అధికారులకు స్పందించి మాకు నష్టపరిహారం కట్టియండి అని కోరు.
కోరుతున్నాం.
నా పేరు వెంకటేశ్వర్లు, కల్లందిరి మండలము, మల్లాపురం గ్రామము, పాలవాయి పోస్టు.
లేదంటే.